No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు ఈ వీడియోలో మంచి పర్ఫార్మెన్స్ కలిగిన రెండు పుంజులు మీ ముందుకు తీసుకొని వచ్చాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియోస్ అయితే మన గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడాగ పర్ల అండి. కోడిపిల్ల రంగు వచ్చేసి కాకిడాగ పర్ల, లేదా కొన్ని ప్రాంతాల్లో ఎర్రనెమలి అని కూడా అంటారు. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే 3 నుండి 3.5 కేజీలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 13 నెలలండి. సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. రెండో కోడి వచ్చేసి నెమలి కక్కెర. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి కక్కెర. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు చూసుకున్నట్లయితే 3 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 13 నెలలు, సంవత్సరం ఒక నెల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడి పిల్లలు రెండు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇప్పటికిప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఈ రెండు కోళ్ళు కలిపి తీసుకున్న వారికి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌట bhimavaram ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌట bhimavaram నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. రెండు పుంజులు కలిపి 9,800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 9,800 రూపీస్గా చెప్తున్నారండి. కావాల్సిన వారు టైట్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.